Ram Talkకి తిరిగి స్వాగతం. నేపాల్ పరిణామాలు ఊహకందనంత వేగంగా కదులుతున్నాయి. నిన్ననే ఒక వీడియో చేసుకున్నాం. ఇంతలోనే జరిగినటువంటి పరిణామాలు ఎంత చక చక జరిగిపోయినాయంటే, ప్రధానమంత్రి ఓలీ రాజీనామా, ఒకరు కాదు పాత ప్రధానుల ఇళ్లపై దాడులు, షేర్దోబా రక్తం కనపడుతుంది ఆయన ఆ ఒంటి మీద, మాజీ ప్రధాని భార్య మంటల్లో ఆహుతి, పార్లమెంటుపై దాడి, సుప్రీంకోర్టుపై దాడి, ఆర్థిక మంత్రిని పబ్లిక్గా తన్నుకుంటూ తీసుకెళ్లిన దృశ్యాలు ఒకటి కాదు. అసలు చూస్తూ ఉంటే ఇంకొక వినూత్న పరిణామం జరిగింది. జైలు గోడలు బద్దల కొట్టి పాత ఎక్స్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, చాలా అతను కూడా, అతను పెద్ద ఈ ఓల్డ్ ఏం కాదు, 51 ఇయర్స్, రబీ లమిచానే, ఈయన్ని విడుదల చేసుకొచ్చారు జైలు గోడలు బద్దలు కొట్టి. రాష్ట్రీయ స్వతంత్ర పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. ఒకటి కాదు అసలు మీడియా హౌసెస్ మీద దాడి, బిజినెస్ హౌసెస్ మీద దాడి. అసలు దీనికి ఒక డైరెక్షన్ అంటూ నాకేం కనపడలేదు. నాకు ఇది ఒకటే గుర్తుకొస్తుంది చరిత్రలో. ఒక్కసారి చరిత్రకారులకి అర్థమవుతుంది ఇది. 18వ శతాబ్దంలో ప్యారిస్ కమ్యూన్ తిరుగుబాటు అని ఒకటి వచ్చింది. ఇట్లానే జరిగింది. అసలు వాళ్ళు వీళ్ళని లేదు, లెఫ్ట్ అండ్ రైట్ ప్రతి వాళ్ళ మీద దాడులు చేశారు, చంపేశారు. అదో బీభత్స ఘటన ప్యారిస్ కమ్యూన్. ఎందుకంటే అది విప్లవాత్మక ఘటన అనొచ్చు, ఆ తర్వాత అరాచక ఘటన కూడా అనొచ్చు ఆ రోజు జరిగినటువంటిది. నాకు ఆ దీంట్లోకి వెళ్ళింది ఇది. అఫ్కోర్స్ ప్యారిస్లో ఏం జరిగిందో ఫ్రాన్స్లో అందరికీ తెలిసిన తర్వాత నెపోలియన్ బోనపార్టీ అధికారంలోకి రావటం, ఆయన డిక్టేటర్గా మారటం, సరే అది ఒక చరిత్ర. ఎందుకంటే దీన్నంతా ఎలా చూడాలి అనుకున్నప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే జనంలో ఉన్నటువంటి తీవ్ర అసంతృప్తి, పొలిటికల్ క్లాస్పై కసి, అందరూ దొంగలేనేటువంటి భావన. సింపుల్గా ఇదేనండి నేపాల్లో జరిగింది చెప్పాలంటే. అది అంతవరకు బాగుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? సరే, వైలెన్స్ని పక్కన పెట్టండి, అసలు ఇంత అసంతృప్తి ఉంది కదా, దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా? ఒక ఆర్డర్లీగా జరుగుతుందా అంటే చెప్పలేము. నాకు ఇప్పటివరకైతే అటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. చెప్పటం ఏంటంటే, నేను రేపు వీడియో బయటకు వచ్చేటప్పటికే మీకు కేర్ టేకర్ గవర్నమెంట్ వచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే బాలేంద్ర షా భారత్లోనే చదువుకున్నాడు, ఇక్కడ విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ యూనివర్సిటీలో చదువుకున్నాడు ఈయన. ఏ బాలేంద్ర షా, కానీ భారత్కేం అనుకూలం కాదు, అది మర్చిపోవద్దు. ఆయన గ్రేటర్ నేపాల్ కావాలని చెప్పి దాన్ని భారతీయ సినిమాలు నిషేధం చేశాడు, అది వేరే విషయం. మొత్తం మీద ఏంటంటే ఇతను సోషల్ మీడియాని డిక్టేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈయన కాఠ్మండ్ మేయర్ కూడా, ఈయన బాలేంద్ర షా 35 సంవత్సరాలు మొత్తం కలిపి కూడా ఇతని రోల్ ఉందనేది బాగా వినపడతా ఉంది. ఇతనే కేర్ టేకర్ పిఎం కావచ్చు అని కూడా అంటున్నారు. తర్వాత రబీ లమిచానే చెప్పాను కదా, ఇతన్ని జైలు నుంచి విడుదల చేశారని, ఇతను కూడా దీంట్లో యాక్టివ్గా ఉండొచ్చు అనేది అనుకుంటున్నారు. కానీ వీళ్ళ క్రెడెన్షియల్స్ అయితే ఏం గొప్పగా లేవు, వీళ్ళ అసలు ఐడియాస్ ఏంటో ఎవరికి తెలియదు, ఎక్కడికి దారితీస్తుందో తెలియదు. ఇది మరో రాజకీయ అస్థిరత్వానికి దారి తీసే అవకాశాలు మెండుగా ఉన్నాయి నాకైతే ఇప్పటివరకైతే. అంటే ఇది డెవలపింగ్ స్టోరీ కాబట్టి అప్పుడే చెప్పలేను. మొత్తం ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారంగా అయితే మాత్రం దీనికి ఒక దశ దిశ లేదు. ఇప్పుడు అరబ్ స్ప్రింగ్ అన్నారు, అరబ్ స్ప్రింగ్ ఏమైపోయింది? అలా వచ్చి పాల పొంగులాగా ఇలా కింద పడిపోయింది. దానికి దశ దిశ లేదు. తీవ్ర అసంతృప్తిని ప్రతిబింబించింది అంతే. ఇది కూడా తీవ్ర అసంతృప్తిని ప్రతిబింబిస్తుంది, ఎక్కడికి దారితీస్తుంది అనేది చెప్పలేము. సరే, ఇవాళ దీన్ని అడ్డం పెట్టుకొని భారత్లో కొంతమంది బాధ్యతారాహిత్య ప్రకటనలు ఇస్తున్నారు. సంజయ్ రౌత్ లాంటి వాళ్ళు, సంజయ్ రౌత్ని గురించి మనకు తెలియదేం లేదు. తర్వాత సమాజ్వాదీ పార్టీ నాయకులు కొంతమంది, మరి కొంతమంది కూడా ఇటువంటి బాధ్యతారాహిత్య ప్రకటనలు ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? భారత్లో కూడా ఇదే పద్ధతుల్లో తిరుగుబాటు జరగాలి, అశాంతి రావాలి, అస్థిరత రావాలి. వస్తే జరిగేది ఏంటండి? జనం దారుణాదారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. 140 కోట్ల జనాభా భారత్. అయినా అసలు అటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయండి? అయినా మీరు క్రియేట్ చేయాలని ప్రయత్నం చేశారు కదా అదవరకు. షహీన్ బాగ్ ఏంటి, ఢిల్లీ అల్లర్లేంటి, ఫార్మర్స్ యాజిటేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ ప్రయోగం భారత్లో మొదట్లోనే మొదలుపెట్టారు. కాకపోతే మోడీ లాంటి సమర్థ నాయకత్వం ఉంది కాబట్టి వాటికి చాకచక్యంగా ముగింపు పలకగలిగాడు. అవి చిన్న దేశాలు, కారణాలు వేరే ఉన్నాయి. ఎందుకనంటే అక్కడ ఆర్థిక వ్యవస్థలు బాగలేవు, అది ప్రధాన కారణం. శ్రీలంకలో ఏంటి పరిస్థితి? అసలు పెట్రోల్ లేదు, అసలు ఏమి, అసలు పరిస్థితే దారుణంగా తిరుగుబాటు వచ్చింది. బంగ్లాదేశ్లో ఆల్మోస్ట్ అది మతపరమైనటువంటి తీవ్ర మత ఒత్తిడి, ప్రజాస్వామ్య వ్యవస్థ నిజం చెప్పాలంటే ప్రతిపక్షాలు లేకుండా ఎన్నికలు జరిగినటువంటిది బంగ్లాదేశ్, ఆర్థిక వ్యవస్థ కూడా బలహీనంగా ఉండటం. నేపాల్ కూడా అటువంటి సిచ్యుయేషనే, పూర్తి అవినీతి తాండవిస్తుంది, నెపోటిజం చాలా. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరూ అధికార క్రీడ ఆడారు, అందరూ కలిసి. అది ప్రజల తిరుగుబాటుకు కారణమైంది. భారత్లో అటువంటి పరిస్థితులు ఎక్కడున్నాయండి? ఏదో రాహుల్ గాంధీ అప్పుడప్పుడు క్రియేట్ చేయడానికి కొన్ని ప్రయత్నం చేస్తుంటాడు, కులాల తగాదలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కులాల మధ్య తగాదలు పెట్టేసి కులాల మీదే సమాజం మొత్తం రాజకీయాన్ని కులాన్ని నడపాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. రెండోది, ఈ మధ్య ఓట్ చోరీ అని చెప్పి కొత్తగా మొదలుపెట్టాడు. అంటే ఆయన ఎన్నికైన చోట ఉండదు, తెలంగాణలో మరి ఎక్సెస్ ఓటర్స్ ఉన్నారు, మరి దాని గురించి మాట్లాడ్డు. అక్రమాలు లేవని ఎవరనరు, అక్రమాల వల్లనే గెలిచారంటామంటో అది అంతకన్నా దారుణం అనేది రెండోది లేదు. సరే, అయినా అవి ఎందుకు ప్రజల్ని ఆకట్టుకోలేకపోతున్నాయంటే భారత్లో పటిష్టమైన ఆర్థిక వ్యవస్థ ఉంది, చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలిసిన విషయమే. $4 ట్రిలియన్ ఆర్థిక ఎకానమీగా ఎదిగాము. మనకు అన్ని విధాలుగా కూడా మనకి అద్భుతమైనటువంటి, మొన్న క్వార్టర్లో చూస్తే 7.8% వచ్చింది. ధరలు అదుపులో ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు పటిష్టంగా అమలు జరుగుతున్నాయి. ఎవరిని రెచ్చగొట్టినా కూడా ప్రజలకి మోడీ మీద విశ్వాసం ఉంది, భారతీయ వ్యవస్థల మీద విశ్వాసం ఉంది. కాబట్టి ఇక్కడ అటువంటి జరిగే అవకాశమా లేదండి. అంతర్గత ప్రమాదం భారత్లో లేదు. ఎవరో వీళ్ళు చిల్లరగా మాట్లాడినంత మాత్రాన భారత్కు పోయేదేం లేదు, మనము దాన్ని అతిగా చూసుకోవడం తప్పితే లేదు. కానీ భారత్కు ప్రమాదం ఉంది. నా పాయింట్ ఇది, భారత్కి ప్రమాదం లేకపోలేదు, కాకపోతే అంతర్గత విషయాల వలన కాదు. పొరుగు దేశాల రాజకీయ అస్థిరత్వం అనేది ఈ స్థితిలో ఉంటే మాత్రం చాలా ప్రమాదం భారత్కి. ఎందుకంటే మన బోర్డర్స్ ఎక్కడ ఉన్నాయండి? Myanmar open border, Nepal open border, Bangladesh పేరుకి బోర్డర్ ఉంది కానీ వస్తున్నారు, అందరూ వస్తూనే ఉంటారు. పాకిస్తాన్ నుంచి క్రాస్ బోర్డర్ టెర్రరిజం ఉంది. ఇన్ని శ్రీలంక నుంచి సముద్రం మీద కూడా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. సో మనకు బోర్డర్సే లేవు. ఒక విధంగా చెప్పాలంటే ఒక చైనాతోనే బోర్డర్ ఉందనుకోవచ్చు, ఇంకా దేనికి ఏ దేశంతోనూ బోర్డర్ లేదు. మరి అటువంటప్పుడు అక్కడ జరిగే పరిణామాలను మనల్ని ప్రభావితం చేయకుండా ఎలా ఉంటాయండి? 2021లో మయన్మార్లో మిలిటరీ తిరుగుబాటు, 2022లో శ్రీలంకలో తిరుగుబాటు, 2024లో బంగ్లాదేశ్లో తిరుగుబాటు, 2025లో నేపాల్లో తిరుగుబాటు. వీటి ప్రభావం భారత్ మీదకి వస్తుంది.
రోహింగ్యాలు మయన్మార్ నుంచి భారత్లో వచ్చి ఇప్పుడు మొత్తం దేశం మొత్తం వ్యాప్తి చెందారు. బంగ్లాదేశీ అక్రమ వలసదారులు ఎక్కడైనా ఉన్నారు దేశంలోకి వెళ్ళి చూడండి, ఒక చోటని కాదు. నేపాలీలు అసలు ఓపెన్ బోర్డరు మనం కనుక్కోలేం, వాళ్ళు నేపాలీలా భారత్, ఎందుకంటే భారతే నేపాలీలు మనం చాలామందిని బాగా ఎంగేజ్ చేసుకుంటుంది. సో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి, అంతర్గత ప్రమాదం కాదు. ఈ ప్రమాదం మనకు చాలా ఎక్కువగా ఉంది. భారత్ ఇప్పటికైనా సరే ప్రోయాక్టివ్గా ఉండాలి. బోర్డర్స్ ఒక్క రోజులో ఫెన్సింగ్ వేయలేవు వీటన్నిటికి కూడా, అది అయ్యే పని కూడా కాదు. బట్ అక్కడ తీసుకునే తగు చర్యలు తీసుకుంటూనే భారత్ ఉండ నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మన విదేశాంగ విధానం తిరిగి పునర్నిర్మించుకోవాలి. ఎందుకనంటే పొరుగు దేశాలకు సంబంధించి ప్రత్యేక విదేశీ వ్యవహారాల శాఖ ఉండాలి. మొత్తం ఇప్పుడున్నది కాకుండా పొరుగు దేశాలకే ప్రత్యేకంగా ఒక కేంద్ర మంత్రివర్గం, కేంద్ర మంత్రి ఉండాలి పొరుగు దేశాల కోసం. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ రెండోది మనకు సంబంధం లేదు అక్కడ ఆంతరంగిక విషయాలు అనుకోని గనక ఉంటే మరి చైనా ఉండట్లేదు కదా. చైనా నేపాల్లో వేలు పెడుతుంది, బంగ్లాదేశ్లో వేలు పెడుతుంది, శ్రీలంకలో వేలు పెడుతుంది, అన్నింటిలో వేలు పెడుతుంది. సో ఇటు మన పొరుగు దేశాల్లో మనం జోక్యం చేసుకోము, మనమేమో చేతులు కట్టుకుని కూర్చొని చైనాకేమో పూర్తిగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ప్రోయాక్టివ్గా పొరుగు దేశాల వరకు, ఇతర దేశాలలో మనకు అనవసరం, కానీ పొరుగు దేశాల వరకు మాత్రం వాళ్ళ ఆంతరంగిక వ్యవహారాలని జాగ్రత్తగా గమనించి తగు చర్యలు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సినటువంటి అవసరం భారత్కి ఎంతైనా ఉంది. ఇది పొంచి ఉన్న ప్రమాదం. ఈ పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందే అరికట్టేటువంటి చర్యలు పొరుగు దేశాల్లో భారత్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ఎంత త్వరగా మనం గమనించగలిగేటట్టయితే అంతగా ఈ ప్రమాదాన్ని అరికట్టగలం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.